చెప్పాడు, ఎవరినైనా పిల్లలు తప్పు చేస్తే మేము కొడితే అందరూ వచ్చేస్తారని. కొట్టే కాలం పోయింది, అది ఒకప్పుడు జరిగేది. ఈరోజు మనుషులు మారుతూ ఉన్నారు, కుటుంబాల్లో మారుతూ ఉన్నాయి, టెక్నాలజీ మారిపోయి మొత్తం ప్రపంచమంతా చేతిలోకి వచ్చేసింది. ఒక చిన్న ఫోన్లో మొత్తం ప్రపంచమంతా కూడా కనపడతా ఉంది. ఈరోజు పిల్లలు కూడా చాలా అడ్వాన్స్డ్గా ఉన్నారు. మనం కొట్టి వాడిని బెదిరించి మనం కంట్రోల్ చేయలేం, కానీ వానికి పదే పదే చెప్పి అలవాటు చేసి వాళ్ళను మంచి దారిలో నడవడించడానికి మనం ప్రయత్నం చేస్తేనే మంచిదని నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే ఆ రకంగా చేయగలిగితేనే ఈరోజు చాలా స్కూల్స్లో మనం ఆ రకమైనటువంటి పరిస్థితి గతంలో ఎప్పుడో 20 సంవత్సరాలు 30 సంవత్సరాల క్రితం అయితే అప్పుడు ఇంత కనపడేది లేదు, బెదిరిస్తే భయపడతా ఉన్నారు. ఈరోజు ఎవరు బెదిరించినా ఎవరు భయపడేవాళ్ళు లేదు. ఆ రకమైనటువంటి పరిస్థితి ఈరోజు మన కుటుంబాల్లో, మన సాంప్రదాయాల్లో అన్నింటిలో కూడా మార్పులు వచ్చాయి. కాబట్టి దానిపైన మీరు దృష్టి పెట్టి వాళ్లకు పదే పదే ఇది తప్పని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వాళ్ళ మార్పు తీసుకునే ప్రయత్నం చేయాలా.
ఈనాటి మన పిల్లల బంగారు భవిష్యత్ బడివైపు ఒక అడుగు అనే కార్యక్రమాన్ని మన ప్రభుత్వం చేపట్టింది. కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా శారీరక, మానసిక, సామాజిక పరంగా ప్రభుత్వ ఎక్కడా కూడా తక్కువ కాకుండా ఉన్నత స్థానానికి వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ మహత్తర కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం మరొకసారి. ఈ సందర్భంగా మీ అందరి సమక్షంలో మన పాఠశాల ప్రగతి నివేదికను సమర్పిస్తున్నాను. 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఆంగ్ల మాధ్యమం అందుబాటులో ఉంది. విద్యార్థుల హాజరు గత 2 సంవత్సరాలుగా మన పాఠశాలలో తరగతి వారుగా మీ ముందు ఉంచుతున్నాను. ఈ సంవత్సరం జూన్ నుంచి ఇప్పటి వరకు అంటే నవంబర్ 30 వరకు పిల్లల హాజరు శాతం అన్ని తరగతులు కలిపి 75%గా నమోదైంది.
అన్నగారి ఫోటో మీరంటే మహాప్రాణం, చాలా ఇష్టం.
ఆవరణలో ఈ యొక్క రంగోలీ పోటీలు మరియు టగ్ ఆఫ్ వార్ తల్లిదండ్రులకు నిర్వహించడం జరిగింది. ఆ యొక్క పేరెంట్స్ లో విన్నర్స్ గా అయినటువంటి వాళ్ళు దయచేసి ప్రథమ బహుమతి Padmaja, mother of Dimple Lakshmi, 9th class B section. Tirumala Sravya, mother of Sravya, 8th C section.
అలానే third prize goes to Adilakshmi, mother of John. వాళ్ళ పేరు చెప్తాను, దయచేసి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. M Nagaraja, father of Maheshwari, 7th C section. ఇద్దరు రెండు. Nagaraja, father of Desmitha, 6th class. అలానే రంగోలీలో ఎంతో ఉత్సాహంగా mother of Ganesh, 8th A section, B section. ఇప్పుడు పిలిచిన వాళ్ళ మదర్స్ అందరూ వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడున్న వేదిక పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామ్మా.
ఈ పాఠశాలకు సంబంధించి తల్లిదండ్రులకు పత్రికా విలేకరుల నమస్కారాలు, విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు. ఈరోజు మనం రాయలపేట పాఠశాలలో తల్లిదండ్రుల సమావేశం ఏర్పాటు చేసుకున్నాం, స్కూల్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. ఇది గతంలో కూడా జరిగే కార్యక్రమమే. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దీనికి ఒక ప్రత్యేకత ఎందుకు తీసుకొచ్చారంటే, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కానీ ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేయాలా, ప్రభుత్వ పాఠశాలల్లో చదివేటువంటి పిల్లలు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల మధ్య సత్సంబంధాలు ఉండాలా, పిల్లలు యొక్క కార్యక్రమాలు ఏ రకంగా స్కూల్లో చేస్తున్నారో వాటిని తల్లిదండ్రులకు ఆ యొక్క రిపోర్టు ప్రధానోపాధ్యాయులు చదివి వినిపిస్తే ఈరోజు పిల్లలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో ఏ రకంగా వాళ్లను మంచి నడవడికలో నడిపించగలమో దానికి తల్లిదండ్రుల సహకారం ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయుల యొక్క సహకారం తల్లిదండ్రులకు, రెండూ కలిపితేనే మరి పిల్లల భవిష్యత్తు ముందుకెళ్తుందనేటువంటి మంచి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం తీసుకునిందని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇప్పుడే ప్రధానోపాధ్యాయులు ఆమె చెప్పినటువంటి రిపోర్ట్లో రేటింగ్ గురించి మాట్లాడారు. ఇక్కడ పాఠశాలకు సంబంధించి మౌలిక వసతులు 3 రేటింగ్లో ఉంటే అటెండెన్స్లో మాత్రం 1 రేటింగ్లో ఉంది. అది చాలా దురదృష్టం. ఎందుకంటే దానికి ఖచ్చితంగా అటు తల్లిదండ్రులు కావచ్చు, ఇటు ఉపాధ్యాయులు కావచ్చు, ఇద్దరూ కూడా దాన్ని రేటింగ్ 5కు తీసుకురావడానికి మనం ఏం చేయాలనో మీరు కార్యాచరణ తీసుకొని చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకోవడం జరుగుతాం. ప్రాంతాల్లో నైసర్గికంగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి.
ఇటుపక్క పెదకాపల్లి గ్రామ పంచాయతీ నుంచి రావాలంటే, తిప్పిరెడ్డిపల్లి నుంచి, శాంతినగర్ నుంచి రావాలంటే దాదాపు 10 నుంచి 14 కిలోమీటర్ల నుంచి రావాలి. ఇంకొక పక్క నాగిరెడ్డిపల్లి కావచ్చు, ఇటుపక్క కొల్తూరు నుంచి కావచ్చు, రావాలంటే కొంత దూర ప్రాంతం నుంచి పిల్లలు రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. అందుకే దానిపైనే కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి ప్రభుత్వం పెట్టేటువంటి ఆలోచన కూడా ఉంది. ఎందుకంటే గతంలో రోడ్డు సౌకర్యమే లేదు. ఈరోజు దాదాపు మనకున్నటువంటి రోడ్ కనెక్టివిటీలన్నీ కంప్లీట్ చేశాం. ఈ 4 నెలల్లోనే ప్రతి గ్రామానికి కూడా డైరెక్ట్గా రోడ్ లింకేజ్ ఉండాలనేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇంకొక 2-3 నెలల్లో అన్ని గ్రామాలకు మన రాయలపేట ఫిర్కా ఈ ప్రాంతం చుట్టుపక్కల ఉండేటువంటి అన్ని గ్రామాలకు 100% రోడ్ కనెక్టివిటీ తెచ్చేటువంటి కార్యక్రమాన్ని చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తున్నా. అంటే ప్రధానంగా అక్కడి నుంచి రావడానికి మనకు ఆ రోడ్డు సౌకర్యం అనేది చాలా అవసరం కాబట్టి దానిపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టే ప్రయత్నం చేశాం. ఈరోజు మన రాయలపేట హై స్కూల్కి సంబంధించి చూస్తే మన మండలంలోనే అతి ఎక్కువ స్ట్రెంత్ ఉండేటువంటి స్కూల్ ఇది. చూస్తే ఎక్కువ మంది ప్రభుత్వ పాఠశాలల్లో గత 5 సంవత్సరాల నుంచి కూడా నేను చూస్తా ఉన్నా, చాలా మంది ప్రభుత్వ పాఠశాలల నుంచి ప్రైవేట్ స్కూళ్ళకు వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు కూడా ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా పనిచేస్తేనే, ధీటుగా దానికి సంబంధించినటువంటి రిజల్ట్స్ మనం చూపించగలిగితేనే ఖచ్చితంగా కూడా తల్లిదండ్రులు ఎక్కువగా ప్రభుత్వ పాఠశాలలకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈరోజు ఏ మారుమూల గ్రామానికి కూడా డైరెక్ట్గా ప్రైవేట్ పాఠశాలల నుంచి వాళ్ళు బండ్లు పంపించి, ఈరోజు వాళ్ళు బస్సులు పంపించి అక్కడి నుంచి కూడా విద్యార్థులను ప్రైవేట్ పాఠశాలకు తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఉంది. దానిపైన ఎక్కువ మక్కువ కూడా ఈరోజు తల్లిదండ్రులకు ఉండేటువంటి పరిస్థితి కూడా ఉంది. దాన్ని అధిగమించాలంటే ఖచ్చితంగా ప్రభుత్వ యంత్రాంగం పూర్తిగా పనిచేయాలా, ప్రభుత్వ పాఠశాలల పైన నమ్మకం రావాలా, ప్రభుత్వ పాఠశాలలో జరిగేటువంటి తల్లిదండ్రులకు ఉపాధ్యాయులకు సత్సంబంధాలుండి వాళ్ళని కన్విన్స్ చేసి ఖచ్చితంగా అంతకంటే ఎక్కువ మేము ఇక్కడ వాళ్ళని పైకి తీసుకురాగలమనేటువంటి నమ్మకాన్ని మనం ఇక్కడ చేస్తే గాని దాన్ని మనం పూర్తి స్థాయిలో అధిగమించలేమని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అమ్మాయిలు ఉన్నారు, 10వ తరగతి చదివిన తర్వాత మనం బయటకు పోవాలంటే పలమనేరుకు పోవాలి, +2 చదవాలంటే పలమనేరుకు పోవాలి. అదొక ఇబ్బంది ఈ ప్రాంతంలో మనకు ఎప్పటి నుంచినో ఉంది. దీంట్లో భాగంగానే ఇక్కడ మనకు ఉండేటువంటి ఏదైతే హాస్టల్ ఫెసిలిటీ ఉందో ఆ హాస్టల్ కూడా గతంలో నేను శాసనసభ్యుడిగానే పక్కా బిల్డింగ్ కూడా తీసుకొచ్చి ఓపెన్ కూడా చేయించా. అది కూడా బ్రహ్మాండంగా నడుస్తూ ఉంది.
దాన్ని దృష్టిలో పెట్టుకొని, ఈ అమ్మాయిల్ని గతంలో దృష్టిలో పెట్టుకొని ఇదే గ్రామంలో గడచిన నేను శాసనసభ్యుడిగా మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ ఒక రెసిడెన్షియల్ అమ్మాయిల జూనియర్ కళాశాల కూడా తీసుకొచ్చాం. ఇక్కడనే దాన్ని చాలా సంవత్సరాలు నేను దాకా కూడా నడిపించాం. ఈ మండలంలో దానికి కావాల్సినటువంటి ల్యాండ్ కూడా అలనేట్ చేశాం. దాదాపు 16 కోట్ల రూపాయలు ఆ సంబంధించినటువంటి ఫండ్ కూడా శాంక్షన్ చేస్తే గడిచిన 5 నెలల్లో అది మరుగున పడడం, ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి కూడా కలిగిందని చెప్పి బాధతో ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. దీన్ని పూర్తి స్థాయిలో మనం కంప్లీట్ చేయాలంటే రాబోయే కాలంలో రాయలపేట లాంటి గ్రామానికి ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి నైసర్గికంగా మనకుండేటువంటి పరిస్థితుల్లో ఒక జూనియర్ కళాశాల ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఉంటే అమ్మాయిల్ని ఇక్కడే కూడా చదివించుకునేటువంటి పరిస్థితి ఉంటుందనేటువంటి ఆలోచన ఖచ్చితంగా కూడా ప్రభుత్వానికి తీసుకెళ్లే ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇకపోతే నేను పాఠశాలకు వచ్చినప్పుడు గతంలో కూడా చాలా సార్లు వచ్చా. నేను శాసనసభ్యుడిగా వచ్చినప్పుడు ఆ రోజు వెనక పక్క ఉన్నటువంటి చిన్న బిల్డింగ్లు పడిపోయేటువంటి బిల్డింగ్లు ఉన్నాయి. ఇప్పుడు మన పక్కనుండే బిల్డింగు ఆ రోజు దాదాపు 68 లక్షలతో నేను శాసనసభ్యుడిగా ఆ రోజు శాంక్షన్ చేసినటువంటి బిల్డింగే. త్రాగేదానికి నీళ్లు లేకపోతే ఆ రోజు దానికి నీళ్ల ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేశాం. కాంపౌండ్ లేకపోతే కాంపౌండ్ ఫెసిలిటీ కూడా కంప్లీట్ చేసి ఇచ్చాం. ఈ రోజు ఇంకొక బిల్డింగ్ గతంలో నాడు నేడు కింద తీసుకొచ్చినటువంటి బిల్డింగు అది కూడా అసంపూర్తిగా నిలిచిపోయేటటువంటి పరిస్థితి ఉంది. అందుకే దానికి సంబంధించి నిన్ననే కూడా నేను ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్తో మాట్లాడా. దాంట్లో డబ్బులు మళ్ళీ ఏదైతే ఆగిపోయినాయో ఆ డబ్బులు మళ్ళీ కూడా తీసుకురావడానికి క్లియరెన్స్ కూడా తీసుకున్నాం. ఆ పనులు స్కూల్ కమిటీ చైర్మన్ చంద్రాని ఇమీడియట్ గా స్టార్ట్ చేసి రెజల్యూషన్ ఇచ్చి ఆ బిల్డింగ్ కూడా త్వరితగతినే మళ్ళీ నెక్స్ట్ మనం ఎప్పుడైతే స్కూల్ స్టార్ట్ అవుతుందో ఆ లోపలనే ఆ స్కూల్ బిల్డింగ్ కూడా కంప్లీట్ చేసేటువంటి కార్యక్రమాన్ని స్కూల్ కమిటీ తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తాను. ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు చాలా తగ్గునుంది. సాయంత్రం పూట మనం గేట్లు వేసినా కూడా ఇల్లీగల్ యాక్టివిటీస్ సాయంత్రం పూట ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. బయట నుంచి కూడా పిల్లకాయలందరూ కూడా మోటార్ సైకిల్ వేసుకొని ఈ చుట్టుపక్కల ఎక్కువ తిరుగుతూ ఉంటారండి. నేను అందుకే ఇక్కడ పోలీస్ యంత్రాంగం కూడా ఉంది, సర్కిల్ ఇన్స్పెక్టర్ ఉన్నారు, సబ్ ఇన్స్పెక్టర్ కూడా ఓ మహిళ ఇక్కడ. మీరు ఎక్కువగా ఈ స్కూల్ పైన ఫోకస్ పెట్టమని చెప్పి నేను ఆ స్కూల్ సంబంధించినట్టు ఈ మండల పోలీస్ యంత్రాంగాన్ని కూడా నేను కోరుకుంటా ఉన్నా. ఎక్కువ సమయం మీరు టౌన్లోకి వచ్చినప్పుడు ఇక్కడ కొంతసేపు కానీ మీరు వచ్చి చూడగలిగితే ఆ ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా సాయంత్రం పూట కంట్రోల్ చేస్తే ఒక మంచి వాతావరణం ఈ స్కూల్లో ఉండేటువంటి పరిస్థితి ఉంటుందనేది ఈ సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇవన్నీ కూడా మన పిల్లలను ముందుకు తీసుకెళ్ళడానికి కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి మౌలికమైనటువంటి సదుపాయాలకు సంబంధించి రాజకీయ పార్టీ నాయకులుగా, మీ ప్రజాప్రతినిధులుగా నేను ఎప్పుడైనా మీకు అందుబాటులో ఉంటా. ఎందుకంటే ఈ రాయలపేట అనేది నాకు సొంత గ్రామం. నా పక్కన ఇక్కడి నుంచి 2.5 కిలోమీటర్లు పోతే నా ఊరు కూడా పక్కనే ఉంది. రోజు నేను పోయేటువంటి గ్రామమే. త్వరలోనే నేను కూడా మళ్ళా ఊరికే వస్తా ఉన్నా. కలవతలోనే పూర్తి స్థాయి సమయం కూడా నేను ఎక్కువ అక్కడే కూడా ఉంటాను. ఆ లోపలనే రెండు పనులే ఇక్కడ మనకు మిగిలినాయి. ఒకటి, ఊర్లో నుంచి ఈ పక్కకు ఆ పక్కకు పోవాలంటే నరకం అనుభవిస్తా ఉన్నాం. దానికి సంబంధించి ఎందుకంటే మీకంటే ఎక్కువ నేను వచ్చే పోయే పరిస్థితి ఉంది. అనుకున్న సమయానికి ఇంటికాడి నుంచి బయలుదేరితే ఆడికి పోయేటప్పటికి ట్రాఫిక్ నిలిచిపోతే దాదాపు ముక్కాలు గంట అర్ధ గంట ఆ పక్కన నిలబడాలా, లేదు ఈ పక్కన నిలబడాలా. దాన్ని కూడా యుద్ధ ప్రాతిపదికన ఫస్ట్ డే ఆ రోడ్డుకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని కూడా త్వరలోనే దాన్ని కూడా కంప్లీట్ చేసే కార్యక్రమాన్ని తప్పకుండా తీసుకోవడం జరుగుతుంది. మౌలికమైనటువంటి సదుపాయాలన్నీ కూడా ఈ ప్రాంతానికి చేయడానికి మీ ప్రజాప్రతినిధిగా మేమందరం కూడా ఇక్కడ వేదిక పైన వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉంటాం. నేను మిమ్మల్ని కోరుకునేది ఒకటే, ఇది ఒక మంచి హై స్కూల్, ఈ ప్రాంతంలో ఎక్కువ మంది స్ట్రెంగ్త్ ఉండేటువంటి హై స్కూల్. ఇక్కడ మీకు ఎలాంటి అవసరం ఉన్నా, ప్రభుత్వ పరంగా మీకు ఎలాంటి సహకారం కావాల్సిన తప్పనిసరిగా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నేను మిమ్మల్ని కోరుకునేది 78% మీరు ఈరోజు అటెండెన్స్ ఉంటే దాన్ని 100% చేయవలసినటువంటి బాధ్యత ఖచ్చితంగా తల్లిదండ్రులపైనే ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తల్లిదండ్రులు కూడా కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ఉత్తీర్ణత శాతం ఏదైతే ఈరోజు 70లో 75 చెప్పింది, 76% చెప్పింది, దాన్ని పెంచి 100కు 100% చేయాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మీరు కోరుకుంటున్నా. మీ కార్యక్రమాన్ని మీరు సక్రమంగా చేయడానికి ప్రయత్నం చేయండి. మీకు కావలసినటువంటి సౌకర్యాలన్నీ కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అప్పుడే మీ యొక్క ఉపాధ్యాయుడు 2-3 బాధతో చెప్పారు, ఎవరినైనా పిల్లలు తప్పు చేస్తే మేము కొడితే అందరూ వచ్చేస్తారని. కొట్టే కాలం పోయింది, అది ఒకప్పుడు జరిగేది. ఈరోజు మనుషులు మారుతూ ఉన్నారు, కుటుంబాల్లో మారుతూ ఉన్నాయి, టెక్నాలజీ మారిపోయి మొత్తం ప్రపంచమంతా చేతిలోకి వచ్చేసింది. ఒక చిన్న ఫోన్లో మొత్తం ప్రపంచమంతా కూడా కనపడతా ఉంది. ఈరోజు పిల్లలు కూడా చాలా అడ్వాన్స్డ్గా ఉన్నారు. మనం కొట్టి వాడిని బెదిరించి మనం కంట్రోల్ చేయలేం, కానీ వానికి పదే పదే చెప్పి అలవాటు చేసి వాళ్ళను మంచి దారిలో నడవడించడానికి మనం ప్రయత్నం చేస్తేనే మంచిదని నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే ఆ రకంగా చేయగలిగితేనే ఈరోజు చాలా స్కూల్స్లో మనం ఆ రకమైనటువంటి పరిస్థితి గతంలో ఎప్పుడో 20 సంవత్సరాలు 30 సంవత్సరాల క్రితం అయితే అప్పుడు ఇంత కనపడేది లేదు, బెదిరిస్తే భయపడతా ఉన్నారు. ఈ రోజు ఎవరు బెదిరించినా ఎవరు భయపడేవాళ్ళు లేదు. ఆ రకమైనటువంటి పరిస్థితి ఈరోజు మన కుటుంబాల్లో, మన సాంప్రదాయాల్లో అన్నింటిలో కూడా మార్పులు వచ్చాయి. కాబట్టి దానిపైన మీరు దృష్టి పెట్టి వాళ్లకు పదే పదే ఇది తప్పని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వాళ్ళ మార్పు తీసుకునే ప్రయత్నం చేయాలా. ఆ రకంగా చేయకపోతే వాళ్ళ తల్లిదండ్రుల్ని పిలిచి వాళ్ళకి చెప్పి ప్రయత్నం చేస్తే మనకు కూడా ఇబ్బందులు ఉండవని చెప్పి నేను ఈ సందర్భంగా ఉపాధ్యాయులను కూడా కోరుకుంటా ఉన్నా. ఆ రకంగా మీరు మంచి రిజల్ట్స్ తీసుకొస్తారని ముఖ్యంగా విద్యార్థులకు నేను ఒకటే కోరుకుంటున్నా, మీరు రాయలపేట స్కూల్లో చదివి మీరు మంచి పేరు ఇక్కడ చదివిన దానికి ఈ యొక్క స్కూల్కు మంచి పేరు తీసుకురావాలా, ఈ మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొచ్చి భవిష్యత్తులో బాగా ఎదిగి ఈ ప్రాంతాన్ని కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ భగవంతుడు మీకు ఆ రకమైనటువంటి బలాన్ని, శక్తిని ఇవ్వాలని చెప్పి నేను ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
సార్, ఆ పాప రావాలా మాకు ఈ వచ్చి.